Guys, IPL strategy నిన్నటితో 3 రోజులనైతే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అయితే మొదటి మ్యాచ్ ఏదైతే ఉందో అది ఆర్సీబీ కోల్కతాకి మధ్య జరగడం జరిగింది. అలాగే రెండో మ్యాచ్ వచ్చేసి హైదరాబాద్కి రాజస్థాన్కి మధ్య జరగడం జరిగింది. అలాగే మూడో మ్యాచ్ వచ్చేసి చెన్నైకి ముంబైకి జరగడం జరిగింది. కానీ మూడు మ్యాచ్ల్లో రానికి నిన్న ఏదైతే మ్యాచ్ జరగడం జరిగిందో ఢిల్లీకి ఇంకా లక్నోకి, నిజంగా ఎవరైతే టికెట్స్ తీసుకొని గ్రౌండ్కి వెళ్ళి ఆడియన్స్ చూడడం జరిగిందో నిజంగా పైసా వసూలు మ్యాచ్. ఒకనొక సమయంలో మ్యాచ్ జరిగేటప్పుడు 17వ ఓవర్లో విన్నింగ్ ప్రెడిక్షన్ రావడం జరిగింది. 84% లక్నో గెలుస్తుందని చెప్పి, 14% ఢిల్లీ గెలుస్తుందని చెప్పి. కానీ ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చిన ఒక ప్లేయర్ నిన్న ఇంపార్టెంట్ రోల్ అయితే నిన్న మ్యాచ్లో అయితే ప్లే చేయడం జరిగింది. నిజంగా ఢిల్లీ ఏదైతే ఉందో ఢిల్లీ అశుతోష్ శర్మని ఆక్షన్లో తీసుకోవడం నిజంగా వర్త్ శర్మ అంటే వర్త్ అంతే. నాకు తెలిసి నిన్న పంజాబ్ ఓనర్ ప్రీతి జింటా అనుకుని ఉంటుంది, ఎందుకురా బాబు శర్మని మనము వదిలేసుకున్నామని చెప్పి. ఎందుకంటే శర్మ పంజాబ్ కింగ్స్ నుంచి ఢిల్లీలోకి రావడం జరిగింది. నిన్న మెయిన్గా ఢిల్లీ టీం ఇంత సంచలన విజయం సొంతం చేసుకోవడానికి ఇద్దరు బ్యాట్స్మెన్స్ కారణం. ఒకటి విప్రాజ్ నిగమ్. విప్రాజ్ నిగమ్ కేవలం 15 బాల్లు 39 రన్స్ చేసి గ్రౌండ్లో ఉన్న బౌలర్స్ నంది ఉతికి ఆరేసి ఊచకోత కోసాడు. తర్వాత అశుతోష్ శర్మ అయితే మనోడు మొదటి 20 బాల్స్లో 20 రన్స్ మాత్రమే చేయడం జరిగింది. కానీ మనోడు తర్వాత 11 బాల్లో ఏకంగా 46 రన్స్ అయితే చేసి మనోడు ఢిల్లీ టీంకి సంచలన విజయాన్ని అయితే సాధించి పెట్టడం జరిగింది. అండ్ మ్యాచ్ అయిపోయిన తర్వాత ఏదైతే అవార్డు ఇవ్వడం జరుగుతుందో శర్మ అవార్డుని అయితే శిఖర్ ధవన్కి అయితే డెడికేట్ చేయడం జరిగింది. అలాగే దాదాపు 9 ఏళ్ల తర్వాత ఢిల్లీ టీం అయితే 200 పైగా స్కోర్ అయితే చేసి చేయడం జరిగింది. ఒకప్పుడు రింకు సింగ్ కూడా ఇలా ఆడేవాడు, ఎందుకంటే అప్పుడు రింకు సింగ్ పేదవాడు, ఇప్పుడు ధనికుడు అయ్యాడు కదా, అందుకే ఆడ. ఇది నేనంటుంది కదా, సోషల్ మీడియాలో ఇదే విధంగా రింకు సింగ్ ని ట్రోల్ చేయడం జరుగుతుంది. నిన్న శర్మ బ్యాటింగ్ చూసి ఇద్దరు మాత్రమే బాధపడడం జరుగుతుంది. ఒకటి చేతిలో ఉన్న మ్యాచ్ చేజార్చుకున్న రిషబ్ పంత్, అలాగే చేతిలో ఉన్న కోహినూర్ డైమండ్ లాంటి వజ్రాన్ని వదిలేసిన ప్రీతి జింటా. సో ఫైనల్గా అశుతోష్ శర్మ బ్యాటింగ్ మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి. అలాగే స్పోర్ట్స్ సంబంధించిన డైలీ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి.